మీ అందరికీ తెలుసు, మీడియా అంటే ప్రధానంగా టీవీ ఛానల్స్ వచ్చిన తర్వాత లైవ్ డిబేట్స్ ద్వారా ఏ కార్యక్రమాన్నైనా కూడా ప్రజలకి ఇమీడియట్గా ప్రజల దృష్టికి తీసుకురావడానికి కానీ, ప్రజలను అప్రమత్తం చేయడానికి కానీ అన్ని మీడియా ఛానల్స్ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన కొన్ని సంవత్సరాలుగా మీడియా పాత్ర చాలా ప్రధానమైంది. సో అయితే ఈ క్రమంలో ఈ లైవ్ డిబేట్స్లో ఎప్పటికప్పుడు తాజాగా ఉన్నటువంటి ఈ న్యూస్ గురించి విశ్లేషణలు, రకరకాలైనటువంటి జర్నలిస్టులందరినీ కూడా తీసుకొని వచ్చి కూర్చొని పెట్టడం, మేధావులతో వాటి గురించి చర్చించడం సర్వసాధారణంగా జరిగేటువంటి అంశం. అయితే మనం గతంలో కూడా చూసాం, కొన్ని డిబేట్స్ లైవ్ డిబేట్స్ జరిగేటప్పుడు కొంతమంది కొట్టుకోవడం జరుగుతుంది, కొంతమంది చెప్పులతో కొట్టిన సందర్భాలు కూడా ఉంటాయి. కానీ అక్కడ ఎక్కడో ఒక దగ్గర రేర్ కేసెస్లో జరుగుతాయి. ఒక దగ్గర సమస్య వచ్చిందని ఇల్లు తగలబెట్టుకోం ఎలుకుందని. అలానే ఇట్లా చాలా వరకు మనం ప్రజల్ని అప్డేట్ చేయడం కానీ అప్రమత్తంగా ఉంచడంలో మీడియా పాత్ర అత్యంత ప్రధానమైనది అని మన అందరికీ తెలుసు. ఈ క్రమంలో అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు కూడా ఉంటాయి. వాటిని మనం సరిచేసుకుంటూ ముందుకెళ్లే పరిస్థితుల్లోనే ఎప్పుడు కూడా సమాజంలో మనం గమనిస్తాం. అయితే మూడు రోజుల క్రితం ఆరో తారీఖున జరిగినటువంటి ఒక సంఘటన అత్యంత దురదృష్టకరమైనదని నేను మీ దృష్టికి కూడా తీసుకొని వస్తా ఉన్నాను. ఒక ఛానల్లో, సాక్షి ఛానల్, దాంట్లో ఒక లైవ్ డిబేట్ జరిగేటప్పుడు ఒక సీనియర్ రిపోర్టర్కి కృష్ణంరాజు అనే ఇంకొక అనలిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది. అక్కడ ఏం జరిగిందంటే, వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఒక సంభాషణ డెక్కన్ క్రానికల్ అనే పత్రికలో ఒక రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్టు రెండో తారీఖున వచ్చింది. ఏమని వచ్చింది? Karnataka, Andhra Pradesh, Maharashtra, Delhi, Telangana lead in female sex worker numbers అని భారతదేశంలో కర్ణాటక టాప్ పొజిషన్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ రెండో పొజిషన్లో ఉంది అని డెక్కన్ క్రానికల్లో ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది. అంటే ఇక్కడ సెక్స్ వర్కర్స్ కొంచెం ఎక్కువగా ఉంటున్నారు, దీన్ని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నది దీంట్లో ఉన్నటువంటి సారాంశం. దీని గురించి అక్కడ ప్రస్తావిస్తూ కృష్ణంరాజు అనే రిపోర్టర్ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇది మిగతా అధికార పార్టీ కానీ ఎవరైనా కూడా మన రాష్ట్రం గొప్పగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పే పరిస్థితులతో పాటు ఇటువంటి వాటి మీద కంట్రోల్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అనే పదాన్ని ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఈ మాట్లాడేటప్పుడు కృష్ణంరాజు అనే వ్యక్తి మాట్లాడేటప్పుడు కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్, అక్కడే ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ ఆయన్ని నివారించారు. సో ఇలాంటి పదాలు మనం మాట్లాడడం మనకు అంత గౌరవంగా ఉండదు అని చెప్పి నివారిస్తూనే ఉన్నారు. అయినా కూడా దాన్ని ఆయన చెప్పాలనుకున్నది కంప్లీట్ చేసినది కూడా మనం గమనించినాం. అయితే ఇవి అక్కడక్కడ కొన్ని దగ్గరలు జరుగుతాయి. ఆ తర్వాత రిపోర్టర్స్ కూడా కొంత చెప్తారు, ఇలాంటివి జరగడం దురదృష్టం అని కూడా చెప్తారు.
దీన్నే వైఎస్ఆర్సీపీ కూడా ఈ ఇష్యూని ఖండించడం కూడా జరిగింది. ఈ విధంగా మాట్లాడటం కూడా ఒక పత్రికలో వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్ అయినా కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ కూడా ఒక గౌరవంగా ఉండేటువంటి ఒక పార్టీ, మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చేటువంటి ఒక పార్టీ కాబట్టి వైఎస్ఆర్సీపీ ఇమీడియట్గా దాన్ని ఖండించడం కూడా జరిగింది. అయితే దీన్ని బేస్ చేసుకొని ఇట్లాంటి అంశాలు ఎన్ని జరగలా, ఎంతమంది ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం కదా. మరి ఆరో తారీఖున లైవ్ డిబేట్లో ఈ డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి అంశం గురించి కృష్ణంరాజు గారికి కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ బేస్ చేసుకొని ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే ఏడో తారీఖున టీడీపీ సోషల్ మీడియా ప్రజల్ని రెచ్చగొట్టాలా, ప్రజల్లో ఈ వీటన్నింటి కూడా ఒక డైవర్షన్ తీసుకురావాలా, ఏదైతే ఈ మధ్య జరుగుతున్నటువంటి ఈ అక్రమాలు వీటన్నిటి మీద నుంచి ఒక డైవర్షన్ తీసుకురావాలన్న ఆలోచనతో టీడీపీ సోషల్ మీడియా ఆ క్లిప్పింగ్ని తీసుకొని బాగా వైరల్ చేయడం కూడా జరిగింది. అదే రోజు నిన్న ఏడో తారీఖున మూడు గంటల తొమ్మిది నిమిషాలకి లోకేష్ ఒక ట్విట్టర్లో దీన్నే పోస్ట్ చేయడం, వెంటనే టీడీపీ క్యాడర్ దగ్గర అమరావతిలో సాయంత్రానికి ఈ వీడియో మీద అన్ని దగ్గరలో కూడా టీడీపీ క్యాడర్ని రెచ్చగొట్టి ప్రదర్శనలు చేయించడం, ఇవన్నీ చూసిన తర్వాత కృష్ణరాజు గారు ఏడో తారీఖు సాయంత్రం క్షమాపణలు కూడా చెప్పినారు. నేను గనక దీన్ని గనక పొరపాటున మీరు అర్థం చేసుకొని ఉంటే క్షమించండి అనే పదం కూడా ఆయన మాట్లాడడం జరిగింది. వెంటనే ఎనిమిదో తేదీ టీడీపీ సోషల్ మీడియా దాన్ని యూటర్న్ తీసుకొని, ఏంటంటే ఒక మీడియాలో వచ్చినటువంటి ఒక లైవ్ డిబేట్లో ఒక అంశం ఏదైనా వస్తే దాన్ని తీసుకెళ్ళి ఆ ఆ టీవీ ఛానల్ ఓనర్లకు అంటగట్టడం ఎంతవరకు సమంజసం? ఎన్ని టీవీ ఛానల్స్లో ఏ విధంగా మాట్లాడుతున్న అంశాలు మనం చూడట్లేదా? మరి ఎనిమిదో తారీఖున టీడీపీ సోషల్ మీడియాలో ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, భారతమ్మ గారి గురించి అత్యంత దారుణంగా పోస్టులు పెట్టినారు. దీన్ని కంపేర్ చేస్తూ ఈ అమరావతి గురించి ఎవరో ఒక వ్యక్తి మాట్లాడినారని భారతమ్మ గురించి కూడా దారుణంగా మాట్లాడినారు. వెంటనే ఏడో తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాలకి చంద్రబాబు నాయుడు గారు నేను ఎవరైతే మాట్లాడినారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానని ఆయన ట్వీట్ ట్వీట్ చేయడం, ఆ తర్వాత వెంటనే సాయంత్రం మూడు గంటల నలభై నిమిషాలకి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఒక ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టడం, వెంటనే ఈరోజు తొమ్మిదో తారీఖు ఉదయాన్న కేఎస్ఆర్ సీనియర్ జర్నలిస్ట్, ఆయన చాలా పద్ధతిగా అందరికీ కూడా తెలుసు, ఒక హుందా ఒక హుందాగా ఆయన డిబేట్స్ చేసేటువంటి వ్యక్తి, ఆయన్ని హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఆయన్ని రిమాండ్కి తీసుకురావడానికి విజయవాడకు తీసుకొని వస్తా ఉన్నారంటే ఎక్కడికి వెళ్తా ఉన్నాం? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు మీరు గమనించలేదా? ఈ మధ్య అయితే వైఎస్ఆర్సీపీ గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, భారతమ్మ గారి గురించి కానీ, వాళ్ళ బిడ్డలు ఆడబిడ్డలు ఇద్దరు చదువుకుంటా ఉంటే లండన్లో వాళ్ళ గురించి వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడినారు, ఇప్పుడు కూడా ఎట్లా మాట్లాడుతున్నారో చూస్తూ ఉన్నారు.
ఇది ఎన్ని పేర్లు నేను కోట్ చేస్తాను ఇప్పుడు. వాళ్ళు మాట్లాడుతున్నటువంటి భాష కానీ, వాళ్ళు ఎంత సంస్కారహీనంగా మాట్లాడుతూ ఉన్నారో, అందరూ కూడా తలంచుకునే పరిస్థితిలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరి ఏ రోజైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద ఇంత దాడులు చేసిందా? ప్రెస్ రిపోర్టర్లను అరెస్ట్ చేసిందా? మీకు తెలియదా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్ని అనుకూలమైన ఛానల్స్ ఉన్నాయి? ఇల్లు కట్టించిన ప్రతి ఒక్కటి కూడా మహిళలు నా ఆడబిడ్డలకి ఇవ్వాలి, నా చెల్లెళ్ళకి ఇవ్వాలి, నా అక్కలకి ఇవ్వాలి అని తపన పడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి యాభై వేల మందికి కూడా అమరావతిలో ఆయన ఇళ్ల పట్టాలు ఇచ్చినారు, అన్ని కూడా మహిళలకే ఇచ్చినారు. అమరావతిలో ఉన్నటువంటి ప్రాధాన్యతను దృష్ట్యా ఒక్కొక్క పెన్షన్ బయటంతా మూడు వేలు ఇస్తే అమరావతిలో ఉండే పేదలకు ఐదు వేలు పెన్షన్ ఇచ్చినాడు. అంత చక్కగా మహిళలను చూసుకున్నాడే, అమరావతి అంటే అంత గౌరవంగా ఉన్నారే. మరి ఈరోజు మీరు ఏం చేస్తా ఉన్నారు? ఆ యాభై వేల ఇళ్ల పట్టాలు అక్కడ ఇస్తే ఈరోజు కనీసం వాటన్నిటిని డెవలప్ చేసి వాళ్ళు అక్కడికి రావడానికి కూడా మీరు అడ్డుపడతా ఉన్నారు. అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసే ప్రాసెస్ని మీరు కంప్లీట్. రాష్ట్రంలో మీరు దేవతలు అవన్నీ అంటా ఉన్నారు, కానీ ఎలాంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి, దీన్ని మీరు కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి ఆయన చెప్పినారు. ఎవరైనా కూడా మిమ్మల్నైనా పిలుస్తారు లైవ్ డిబేట్స్కి, నన్ను పిలుస్తారు, మిమ్మల్ని ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది లైవ్ డిబేట్స్కి పిలుస్తారు. ఆ లైవ్ డిబేట్స్కి పిలిచేటప్పుడు ఎక్కడైనా కూడా ఆ ఆ యాజమాన్యం మీరు ఎలా మాట్లాడండి అని స్క్రిప్ట్ పంపించిన పరిస్థితులు ఎప్పుడైనా ఎక్కడైనా మనం చూసామా? ఇంకోటి కాదన్నది మీకు స్పష్టం. డిబేట్స్లో, లైవ్ డిబేట్స్లో ఎవరో ఒకరు స్పృహ కోల్పోయి ఒక సందర్భంలో మాట్లాడతారు, మళ్ళీ వాళ్ళ క్షమాపణ కూడా చెప్తారు. అటనుకుంటే ఎన్ని సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాట ఎంతమంది ఎంత రెచ్చగొట్టేటట్టు మాట్లాడాలా? మీకు పౌరుషం రాలేదా? మీరు మీకేం కోపం రావట్లేదా? మీరు తిరుగుబాటు చేయరా అని చెప్పి ప్రజల్ని రెచ్చగొట్టిన సందర్భాలు మనం చూడలా? ఏంటి ఎంతమంది మాట్లాడాలా? తర్వాత మళ్ళీ వాళ్ళు మాట్లాడిన దాంట్లో పొరపాటు ఉంటే పొరపాటుని చెప్పుండొచ్చేమో. మరి.